యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ జాతీయ రహదారి పక్కన ఆర్టీసీ బస్టాండ్ ముందు అమావాస్య అన్నదాన కార్యక్రమం చౌటుప్పల్ ఆర్యవైశ్య సంఘం తరఫున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు మరియు సీతారామచంద్రస్వామి దేవస్థానం కమిటీ డైరెక్టర్ కామిశెట్టి చంద్రశేఖర్ గుప్తా మాట్లాడుతూ అమావాస్య అన్నదాన కార్యక్రమం నా చేతుల మీదుగా జరగడం తన పూర్వజన్మ సుకృతమని అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ జాతీయ రహదారి పక్కన ఆర్టీసీ బస్టాండ్ ముందు అమావాస్య అన్నదాన కార్యక్రమం చౌటుప్పల్ ఆర్యవైశ్య సంఘం తరఫున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు మరియు సీతారామచంద్రస్వామి దేవస్థానం కమిటీ డైరెక్టర్ కామిశెట్టి చంద్రశేఖర్ గుప్తా మాట్లాడుతూ అమావాస్య అన్నదాన కార్యక్రమం నా చేతుల మీదుగా జరగడం తన పూర్వజన్మ సుకృతమని, అలాగే అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం తన చేతుల మీదుగా జరగడం జన్మ ధన్యమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ దాచేపల్లి విజయ్, తడకమల శ్రీనివాస్, దాచేపల్లి రాజు, నీలా రమేష్, సీతారాములు, అశోక్ తోట, యాదయ్య గోరంటి, నరసింహరాజు, జి వెంకన్న, రవి జ్యువెలర్స్ ఇరుకుల అశోక్, వందనం చంద్రయ్య, సూర్యనారాయణ, దాస్పల్లి సుధాకర్, కామిశెట్టి వెంకన్న తదితరులు ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.